Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వీరందరికీ కూడా జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా రేపు మొదటి విడత డబ్బులు అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేయబోతుందండి. ఈ యొక్క మొదటి విడత అమౌంట్ మీకు పడాలంటే ఖచ్చితంగా మీరైతే రెండు పనులు అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. సో నేను సింపుల్గా చెప్పేస్తాను, క్లారిటీగా కొంచెం అర్థం చేసుకోండి. సో ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరైతే మీ కాలేజీలో Jvd అప్లికేషన్ అయితే ఫిల్ చేసి మీరైతే Jvd స్కాలర్షిప్ అనేది అప్లై చేసుకుని అయితే ఉండాలి. సో మీరు అక్కడ కొత్త అకౌంట్ ఇచ్చినా లేదు మీ మదర్ ఫాదర్ అకౌంట్ ఇచ్చిన ఏ అకౌంట్ ఇచ్చినా సరే దానికి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదనేది ఒకసారి అయితే చూసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది అయితేనే అందులో అమౌంట్ అయితే పడుతుందండి. లేదంటే కనుక మీ ఇంటి దగ్గర పాత అకౌంట్లు ఏవైతే ఉన్నాయో దానికి ఏమైనా ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదనేది అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే అమౌంట్ అయితే అందులోకి వెళ్ళి పడిపోతుంది. ఫస్ట్ ఇయర్ వాళ్ళకి, సెకండ్ ఇయర్ వాళ్ళకి, థర్డ్ ఇయర్ వాళ్ళకి, ఫోర్త్ ఇయర్ వాళ్ళకి 2024-23 సంవత్సరంలో యాక్టివ్గా ఎవరైతే చదువుతున్నారో వీళ్ళందరికీ కూడా ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్ అయితే పడుతుందండి. సో అందరూ కూడా ఎవరైతే ఉన్నారో అందరూ కూడా బ్యాంక్ అకౌంట్లో అయితే చెక్ చేసుకోండి. సో ఈ యొక్క ఇన్స్టాల్మెంటు ఫస్ట్ ఇయర్ వాళ్ళకి పడిన వెంటనే కూడా జన్మభూమి వెబ్సైట్లో వీరి డేటా అనేది ఎంటర్ అవుతుందండి. సో తర్వాత మీరు జన్మభూమి వెబ్సైట్ నుంచి మీ యొక్క అకౌంట్ని అయితే మీరు మేనేజ్ చేసుకోవచ్చు. సో ఈ యొక్క ప్రొఫైల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎట్లాగా ఐడి క్రియేట్ చేసుకోవాలి, పాస్వర్డ్ ఎలా సెట్ చేసుకోవాలి అనేది నేను రేపు ఒక వీడియో అయితే చేస్తానండి. ఆ వీడియోలో మీకు ఇన్డెప్త్గా ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి అనేది నేను చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనకి ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అమౌంట్ పడాలంటే ఖచ్చితంగా సచివాలయాల్లో కూడా తంబు అయితే కంప్లీట్ అయితే చేసి ఉండాలి. విద్యార్థులందరూ కూడా సచివాలయంలో కూడా తంబు ఏది కూడా మిస్ చేయొద్దు. మీ ఫాదర్ మదర్ అందరూ కూడా తంబు ఇంప్రెషన్స్ అయితే తీసుకుంటారు వాళ్ళు, అవన్నీ కంప్లీట్ చేసుకోండి. ఈ ప్రాసెస్ 2 నెలల నుంచి జరుగుతుందండి. సో ఈ యొక్క ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేసేందుకు అయితే ఇప్పటికే అన్నీ కంప్లీట్ అయితే చేసుకున్నారు. రేపు అయితే అమౌంట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో అందరికీ కూడా రేపు అయితే ఒక ఇన్స్టాల్మెంట్ అయితే పడుతుందండి. సో అమౌంట్ పడిన తర్వాత ఇంకో వీడియో అయితే చేస్తానండి రేపు, అందులో చెప్తాను మిగతా విషయాలు. సో తప్పకుండా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.